Hello, hi, నమస్తే. నేను Aruna. Welcome to Aruna's kitchen. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్తో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ రెసిపీ చూడండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అన్నమాట. వెయిట్ మిషన్తో పాటు ప్లస్ స్పూన్తో పాటు మన ఇంట్లో అనుకూలంగా ఉన్న స్పూన్తో పాటు కూడా నేను చెప్తాను. ప్రతి టిప్ మీతో షేర్ చేస్తాను. ఇలా చేసుకున్నారనుకోండి, మీరు కూడా ఎంతో టేస్టీగా క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి చేసుకోవచ్చు. నేను ముందుగా క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి. అది నార్మల్గా సిక్స్ ఎయిటీన్ గ్రామ్ ఉందన్నమాట, ఆరు వందల పద్దెనిమిది గ్రాములు. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత టూ నైంటీ గ్రామ్స్ ఉంటుంది. మీకు షేర్ చేద్దాము, ప్రతి మెజర్మెంట్ మీకు తెలియాలని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్లీ టూ నైంటీ గ్రామ్స్ అండి. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత క్యాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి కదా, కంపల్సరీ ఉంటాయండి. లోపల మనం కనబడవు, కొన్ని కనిపిస్తాయి కానీ కనిపించవు, కంపల్సరీ ఉంటుంది. అందుకే దీన్ని కంపల్సరీగా మనం హాట్ వాటర్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను హాట్ వాటర్ తీసుకున్నాను. Half table spoon salt add చేసుకొని దాంట్లో క్యాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేశాను. వీటిని minimum two to five minutes అండి, compulsory two to five minutes clean చేసుకోవాలి. అప్పుడే మనది క్యాలీఫ్లవర్ పైన కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, లోపల ఏదైనా పురుగులు ఉంటే కూడా క్లీన్ అయిపోతాయి అన్నమాట. వీటిని ఇలా వాటర్ అంతా ఫిల్టర్ చేసుకొని మంచి క్లాత్ అండి, టవల్ అయినా సరే మంచి క్లాత్ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది దాంట్లో పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎండ ఉంటే టూ అవర్స్ ఎండలో ఎండబెట్టుకోండి. నా దగ్గర ఎండ లేదనమాట, అందుకే నేను ఓవర్ నైట్ ఫ్యాన్ కింద పెట్టేశాను. అంతలోపు మనము ఈ చింతపండు తీసుకున్న చింతపండు ఇది కొంచెం పులుపు ఎక్కువ ఉంది, అందుకే నేను థర్టీ గ్రామ్ తీసుకున్నాను. నార్మల్గా పులుపు తక్కువ ఉంటే thirty five to forty gram తీసుకోండి మీరు. ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత నేను హాట్ వాటర్ పోసి నానబెట్టుకున్న ఆ వాటర్లోనే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆవాలు, మేతిదాన ఈ రెండు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. చిటపటలాడాక స్టవ్ బంద్ చేసేసి చల్లారాక దాన్ని పిండి పట్టుకోవాలన్నమాట. మనము ఆవపిండి, మేతిపిండి రెండు ఒకేసారి కలుపుకొని పట్టుకోవాలి. చూసారు కదా, ఈ పిండి ఇలా గ్రైండ్ చేసుకున్నా నేను. చింతపండు కూడా గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ వాటర్ నానబెట్టిన అదే సరిపోతుంది. క్యాలీఫ్లవర్ కూడా చూసారు కదా, అంతా సింక్ అయింది. మనం నేను ఓవర్ నైట్ ఫ్యాన్ కింద పెట్టాను. ఇప్పుడు మనం పోపుల కోసము జీరా ఒక స్పూను, ఆవాలు ఒక స్పూన్, మేతి హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక, ఆయిల్ అనేది వేరుశనగ నూనె అండి. కంపల్సరీ పికిల్స్కి వేరుశనగ నూనె ఉంటేనే టేస్ట్ అనేది వస్తుంది. Ground nut oil two hundred gram తీసుకున్నా నేను. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకొని వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి మినిమము హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటాయి. అవి కొంచెం లావుగా ఉన్నాయి అన్నమాట. సన్నగా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటాయి పికిల్స్లో. నేను దాంట్లోనే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకున్నా. ఇప్పుడు చింతపండు గ్రైండ్ చేసుకున్నాం కదా మనము, అది వేసుకుంటున్న చింతపండు పేస్ట్ అనేది.
దీన్ని మనం పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మన pickle టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి ఫ్లేవర్ అంతా పోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కుక్ అవ్వాలన్నమాట. ఆయిల్ ఆయిల్ అనేది అంతా పైకి వచ్చేస్తుంది, అంటే డివైడ్ అయిపోతుంది అనమాట ఆయిల్ అండ్ చింతపండు గుజ్జు అనేది. దీంట్లో హాఫ్ స్పూన్ హింగ్ వేసుకున్నా నేను. హింగ్ వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. చూసారు కదా, మొత్తం కుక్ అయిపోయింది. దీన్ని చల్లార్చుకోనివ్వాలి, కంప్లీట్ చల్లారాలన్నమాట. అంతలోపు మనము కారం తీసుకుందాం. కారం ప్లస్ సాల్ట్ అవి కూడా నేను వెయిట్ మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఈ కారము కొత్త కారం అండి, కారం ఉందన్నమాట. ఒకవేళ మీకు pickle కారం మనం మార్కెట్ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా, మా దగ్గర దొరకదు. ఇది మా మమ్మీ పంపిస్తుంది నాకు కారం అనేది. ఇది కొంచెం స్పైసీ ఉంది, అందుకే నేను థర్టీ గ్రామ్ తీసుకున్నాను. మామూలుగా కారం తక్కువ ఉన్నదైతే ఫార్టీ గ్రామ్ దాకా తీసుకోవచ్చు మీరు. ఫార్టీ గ్రామ్ సాల్ట్ తీసుకున్నాను. ఇది కంప్లీట్లీ చల్లారింది. ఇలా చల్లారాక దీంట్లోనే మనము మేతి ఆవుపిండి గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసుకున్నా నేను. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఈ కారం నేను స్పూన్తో మెజర్మెంట్ చేసి చూపిస్తున్నాను. టోటల్ త్రీ స్పూన్స్ అవుతుంది. త్రీ స్పూన్స్ అంటే థర్టీ గ్రామ్. ఇక క్యాలిక్యులేషన్ చేసుకోండి. కొంచెం మిగిలింది స్పూన్లో ఉంది కదా, ఒక స్పూన్ అవుతుంది అది. Three spoons. ఇందులోనే మనం సాల్ట్ అనేది టూ అండ్ హాఫ్ స్పూన్ అనమాట, రెండున్నర స్పూన్లు అయింది. చూడండి, రెండు స్పూన్లు ఇలా అయ్యాక సగం మిగిలింది కదా బౌల్లో. కావాలనుకుంటే మీరు తక్కువ అయితే కొంచెం తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను క్యాలీఫ్లవర్ వేసుకున్నాను. నేను ఓవర్ నైట్ క్యాలీఫ్లవర్ ఫ్యాన్ కింద వేసుకున్నా కదా, బాగా డ్రై అయిపోయినాయి అనమాట. అందుకే నేను వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయలేదు. మీరు ఎండ లేనప్పుడు వెంటనే చేసుకోవాలి, టైం లేదు అంటే టూ అవర్స్ అయినా ఫిని ఫ్యాన్ కింద ఉంచుకున్న తర్వాత డీప్ ఫ్రై కొంచెం ఆయిల్లో just one two minutes fry చేసుకొని కూడా తీసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. దీన్ని మినిమం టూ డేస్ అండి, one and half hour one and half day అయినా రెస్ట్ ఇలా పెట్టేయాలి, ఊరనివ్వాలన్నమాట. అప్పుడే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. నేను ఇది మార్నింగ్ పెట్టాను, మళ్ళీ నేను ఇగో ఈవినింగ్ చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ పెట్టేశాను, ఈవినింగ్ కల్లా ఆయిల్ అనేది చూడండి ఎంత వచ్చిందో. అదే ఇంకా వన్ డే అంటే చాలా సెట్ అయిపోతుంది కదా. ఈ టైంలో మీరు కొంచెము ఉప్పు కారం టేస్ట్ చేసుకొని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయింది.
టేస్ట్ అనేది సూపర్ వస్తుందండి. నేను చూస్తున్నాను, నేను ఇది మినిమం టూ ట్వెల్వ్ అవర్స్కే చూస్తున్నా. మార్నింగ్ పెట్టా కదా నేను, సిక్స్ ఆ టైంకి పెట్టాను, ఈవినింగ్ చూస్తున్నా నేను. నాకు ఎల్లిపాయల pickle ఎల్లిపాయలు అంటే చాలా ఇష్టం అనమాట, బాగుంటాయి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, కొంచెం వేయగానే అన్నంలో ఎంత కలిగి కలిసిపోయిందో, టేస్ట్ కూడా బాగుంది, పర్ఫెక్ట్ సరిపోయింది ఉప్పు కారం అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.